సో కాలర్ అయితే ఉన్నారు మనతో పాటు కాకినాడ నుంచి లక్ష్మి గారు. లక్ష్మి గారు నమస్కారం అండి,
నమస్తే అండి.
చెప్పండి.
చెప్పండి సమస్య ఏంటండి?
నేను ఐడిఎఫ్సి బ్యాంక్ ద్వారా ఈఎంఐ ద్వారా ఫ్రిడ్జ్ తీసుకున్నానండి.
ఓకే.
ఏం తీసుకున్నారు? ఫ్రిడ్జ్. ఓకే.
ఓకేనండి, ఈఎంఐల ద్వారా.
హ్మ్.
హలో,
ఆ! చెప్పండి.
తీసుకుంటే నేను పేమెంట్ ముందుగానే one week before every month third కట్టాల్సి ఉంటే వన్ వీక్ బిఫోర్గా కట్టేస్తా వచ్చాను మేడం ఈఎంఐలు.
హ్మ్.
కడతా వస్తే వాడు ఏం చేశాడంటే, నువ్వు కట్టలేదని రోజు నాకు ఒక ఫిఫ్టీ కాల్స్ అండి, సిక్స్టీ కాల్స్ ఇష్టం వచ్చినట్టు వల్గర్గా మాట్లాడటం, అబ్యూజింగ్ వర్డ్స్ చేస్తా ఉంటే కన్జ్యూమర్ కోర్టులో వేసాను మేడం.
హ్మ్. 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 హ్మ్.
కన్జ్యూమర్ కోర్టు నాకు థర్టీ థౌజండ్ ఇమ్మనిమని నాకు జడ్జిమెంట్ ఇచ్చింది two thousand twenty four October twenty సెకండ్ని.
హ్మ్.
వాడు ఆ థర్టీ థౌజండ్ ఇవ్వలేదు సరికదా, మా అది ఇప్పుడు వరకు నన్ను ఇంకా రోజుకి ఫిఫ్టీ కాల్స్ వేధిస్తూనే ఉన్నాడండి.
హ్మ్.
అది అంటే రేపు మళ్ళీ ఎల్లుండి వాయిదా ఉంది కన్జ్యూమర్ కోర్టులో. మరి వాళ్ళు అసలు కోర్టుకు కూడా ఎవరు రావట్లేదండి.
హ్మ్. హ్మ్.
థర్టీ థౌజండ్ ఇవ్వలేదు, నన్ను వేధించడం ఆగలేదు. ఆల్రెడీ సైబర్ క్రైమ్ కంప్లైంట్ కూడా ఇచ్చాను.
హ్మ్.
మరి ఎల్లుండి మళ్ళీ జడ్జి గారికి చెప్పి మరి ఆయన ఏమైనా వారెంట్ ఇష్యూ చేస్తారా ఏంటనేది అదే మిమ్మల్ని అడుగుదాం మేడం అని చేశానండి.
యు- ఇప్పుడు ఒక్కసారి మీకు జడ్జ్మెంట్ వచ్చేసింది కదా, మీ ఫేవర్లో వచ్చింది, థర్టీ థౌసండ్ కట్టాలని వచ్చింది, అది వాళ్ళ మీద ఉంది.
వచ్చి
ఇప్పుడు జడ్జ్మెంట్ వాళ్ళకి ఉన్నది కదా. సో మీరు వెళ్ళి ఇట్లా మీరు వెళ్ళి కోర్టులో మీరు అన్నట్టు మీరు జడ్జికి వెళ్ళి చెప్పొచ్చు, జడ్జి గారికి వెళ్ళి ఇట్లా ఇది మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు కంప్లై చేయట్లేదు, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని చెప్పేసి చెప్తే వారెంట్ ఇష్యూ వారెంట్ ఇష్యూ చేస్తారు.
అవును. అవును, ఆల్రెడీ వారెంట్ పంపించా ఉన్నారండి లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ని ఇవాళ ఈ వారెంట్ ఇష్యూ చేశారు. మరి వాడికి వెళ్ళిందో లేదో మనకేం రిప్లై కూడా లేదు.
ఉమ్. అది మీరు వెళ్ళి కోర్టులో తెలుసుకోవచ్చు.
మళ్ళీ ఎల్లుండి వాయిదా ఉంది మేడం.
అదేనండి, మీరు వెళ్ళి కోర్టులో తెలుసుకోవచ్చు వారెంట్ ఇష్యూ అయిందా లేదా, వెళ్ళిందా లేదా, అండ్ ఏ డేట్ రోజు వెళ్ళింది, ఆ వారెంట్ గురించి మొత్తం కనుక్కోండి. సో దాన్ని బట్టి ఏంటంటే మీరు వెళ్ళి ఈవెన్ ఆ వారెంట్ మీరు మీకు ఇచ్చిన జడ్జ్మెంట్కి వెళ్ళి మీరు పోలీస్ కంప్లైంట్ పెట్టొచ్చు.
పెట్టొచ్చండి,
ఉమ్, పెట్టొచ్చు.
పెట్టొచ్చా? ఓకే.
ఉమ్, పోలీస్ కంప్లైంట్ పెట్టొచ్చు.
ఆహా, అంటే చాలా మంది ఏమన్నారంటే అది బొంబాయి కదా ఆఫీసు, వాళ్ళు పోలీసులు వెళ్ళి ఇచ్చేయరు మీకు, ఇవ్వరు ఉత్తిదే అది అని అంటున్నారు చాలా మంది.
లేదు, మీరున్న మీ మీకున్న నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో ఇట్లా నా కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
యూజువల్గా పోలీసులు ఇది మా పని కాదు అది అని చెప్తారు, కానీ యాక్చువల్లీ పోలీసులు వాళ్ళ పని చేయాలి. ఒకసారి వారెంట్ ఇష్యూ అయిందంటే వాళ్ళు వెళ్ళాల్సింది ఇక్కడ నుండి. ఇది కాకుండా మీరు ఈవెన్ బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ కూడా కంప్లైంట్ పెట్టొచ్చు.
అంటే అక్కడ ఎక్కడండి?
ఇప్పుడు మీరు తీసుకుంది ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచే కదా,
అవును అవును,
సో బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ కూడా కంప్లైంట్ పెట్టొచ్చు.
పెట్టొచ్చండి.
బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ కంప్లైంట్ పెడితే ఇంకా మీకు ఇది ఈజీ అవుతుంది.
ఓహో,
ఈ జడ్జిమెంట్ ఉన్నా కూడా అయ్యా మీ జడ్జిమెంట్ ఇదంతా కూడా బ్యాంకింగ్ అంబర్స్మెంట్కి మీకు గూగుల్కి వెళ్తే మీకు బ్యాంకింగ్ అంబర్స్మెంట్ కొడితే మీకు మొత్తం పోర్టల్స్ వస్తాయి, అక్కడ వెళ్ళి కంప్లైంట్ పెట్టచ్చు.
అవుద్దా? ఓకే.
ఈ డీటెయిల్ అంతా కూడా మీరు ఒకటి లెటర్ లాగా టైప్ చేసి మీరు పెట్టొచ్చు అక్కడ కంప్లైంట్, మీ నేము, అడ్రస్, మీ డీటెయిల్స్, ఈ కంప్లైంట్ డీటెయిల్స్, మీకు వచ్చిన జడ్జిమెంట్, ఐడిఎఫ్సి బ్యాంక్ అగేన్స్ట్గా ఈ డీటెయిల్స్ నాకు ఏమైతే చెప్పారో అన్నీ కూడా కంప్లైంట్ అని పెట్టొచ్చు.
ఓకే.
షార్ట్లో మొత్తం రాసేయండి కంప్లైంట్, పెద్దగా లాంగ్గా కాకుండా షార్ట్లో పెట్టేసి కంప్లైంట్ పెట్టేసి దానికి ఇంకోటి కంప్లైంట్ పెట్టుకొని ఊరుకోకండి, అక్నాలజ్మెంట్ తీసుకున్న దాకా చూడండి.
ఓకే.
I mean me you should have that acknowledgement number ఉండాలి మీ దగ్గర. సో that ఏంటంటే నెక్స్ట్ స్టే ఏ స్టేజ్లో ఉంది మీ కంప్లైంట్, వాళ్ళు అసలు రిసీవ్ చేసుకున్నారా లేదా, దాని తగ్గట్టు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారా లేదా అని ఆ నెంబర్ త్రూ మీరు తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే మేడం, ఇది ఇప్పుడు బాంబే హెడ్ ఆఫీస్ మేడం ఇది.
ఐడిఎఫ్సి బ్యాంక్ అక్కడ ముంబై హెడ్ ఆఫీస్ అయినా పర్లేదు, ఇక్కడ కూడా ఐడిఎఫ్సి బ్యాంక్స్ ఉన్నాయి.
హలో.
సో దా మీకు ఎక్కడ హెడ్ ఆఫీస్, అది ఎక్కడ అండమాన్ నికోబార్లో ఉన్నా మీకు సమస్య కాదు, మీకు ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచి ప్రాబ్లం అయింది.
అవును
సో ఇక్కడ మీరు మీకు ఎక్కడైతే లోకల్ బ్రాంచ్ నుంచి మీకు మనీ గ్రాంట్ అయిందో కూడా చూసుకోండి, దాన్ని బట్టి మీ can complaint అక్కడ పెట్టచ్చు, కంప్లైంట్ పెట్టచ్చు.
అవును. ఓకే ఓకే ఓకే
అండ్ కోర్ట్స్ యాక్చువల్గా మనీ ఇష్యూ వాళ్ళు మామూలుగా మీకు కోర్టు నుంచే వారంటీ ఇష్యూ అవుతుంది, మీరు దాని గురించి వరీ కావాల్సిన అవసరమే లేదు.
ఓకే. సో ఒకే సమస్యకు సంబంధించి ఒక పది మంది కానీ ఇరవై మంది కానీ ఇలా గుంపుగా కలిసి ఫిర్యాదు అనేది చేయొచ్చా?
చేయొచ్చు. ఇప్పుడు సిమిలర్ కంప్లైంట్, ఇప్పుడు అదే చెప్పాను కదా ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్లో, ఒక వంద మంది కలిసి అపార్ట్మెంట్స్ కొన్నారు, ఫ్లాట్స్ కొన్నారు. కొన్న తర్వాత పర్సన్ టైంకి ఇవ్వకుండా ఫరారైపోయిండు. సో ఆ తర్వాత కంప్లైంట్ పెట్టిన తర్వాత ఏమైంది, అతను ఎక్కడ పారిపోతే తీసుకొచ్చి అతను పట్టుకొని కోర్టులో హాజరుపరిచి ఇవన్నీ చేసిన తర్వాత అతను అరెస్ట్ చేసిన అని చెప్పేసి ఇంతకుముందుకు మీకు ఒక కేసు గురించి చెప్పిన సేమ్ అదే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అక్కడ వంద మంది బాధితులు ఉన్నారు, అందరికీ సిమిలర్ కేసు, అందరికీ రెస్పాండెంట్ ఒక్కడే, అంటే అక్కడ అక్యూజ్డ్ ఒక్కడే. అక్కడ వీళ్ళు ఎంత కంప్లైనెంట్స్కి వేరు వేరైనా వంద మంది అయినా కూడా కంప్లైంట్ మాత్రం సేమ్, సబ్జెక్ట్ సేమ్, అక్కడ ఏదైతే ప్రాపర్టీ ఉందో సేమ్, అన్నీ సేమ్ అయినప్పుడు వీళ్ళందరూ కలిసి ఒకటే కంప్లైంట్ అనేది ఇచ్చుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ప్రాసెస్ వీళ్ళందరి కంప్లైంట్కి ఈజీ అవుతుంది, ఈవెన్ కోర్టులో కూడా తక్కువ టైం తీసుకున్నట్టు ఉంటుంది, కోర్ట్స్ కూడా తొందరగా మీకు కేసు డిస్పోజల్ అవుతుంది, జడ్జి కూడా ఈజీ అవుతుంది, ప్రతిదీ ఈజీ అవుతుంది, టైం తక్కువ పడుతుంది. సో ఇట్లా ఒక్కరు కాదు అందరు కలిసి గ్రూప్లో కూడా మీరు కేసు అనేది వేసుకోవచ్చు. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే సేమ్ సబ్జెక్ట్ మ్యాటర్ అయి ఉండాలి, అంటే ఒకటే సంబంధించిన విషయం అయి ఉండాలి, అప్పుడే కంప్లైంట్ పెట్టచ్చు.
సో ఒకవేళ ఒక వినియోగదారుడు వెళ్ళి ఫిర్యాదు చేశాడు అనుకోండి, అతనికి ప్రత్యామ్నాయంగా మళ్ళీ అతని మీద వేధింపులు వచ్చే అవకాశం ఏమైనా ఉన్నదా?
ఇప్పుడు మేడం కాల్ చేసింది అదే కదా.
ఓకే.
అదే ఇప్పుడు మీరు కంప్లైంట్ పెట్టినారు, పెట్టగానే వాళ్ళ మీద ప్రెషర్ చేయడము అలాంటివి చేయడానికి లేదు. అలాంటి మీరు ప్రెషర్ చేసినా ఏం చేసినా క్రిమినల్ ఇంటిమిడేషన్ అన్నట్టుగా మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టొచ్చు. ఇట్లా నన్ను సతాయిస్తున్నారు, ఇట్లా హరాస్ చేస్తున్నారు, నా మీద ప్రెషర్ పెడుతున్నారు, నాకు జరగాల్సిన న్యాయం చేయట్లేదు, ఇన్ఫ్యాక్ట్ నాకు లాస్ అయిన తర్వాత వాళ్ళే నన్ను చిత్రహింస చేస్తున్నారు అని చెప్పేసి మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టొచ్చు. అండ్ ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఈవెన్ కన్స్యూమర్ ఫోరం కూడా వెళ్ళి అక్కడ కూడా మీరు కంప్లైంట్ పెట్టొచ్చు. ఇలా జరుగుతుంది, నేను కంప్లైంట్ పెట్టినందుకు వీళ్ళు ఇంత నన్ను టార్చర్ పెడుతున్నారు, నాకు చేయాల్సింది చేయపోగా ఇంకా ఉల్టా ప్రెషరైజ్ చేయడం ఏంటి ఇదంతా చెప్పేసి మీరు ఈవెన్ అక్కడికి వెళ్ళి కూడా కంప్లైంట్ పెడితే, ఈవెన్ మీరు కన్స్యూమర్ ఫోరంలో కంప్లైంట్ పెడితే అక్కడ ఆ ట్రిబ్యునల్ లాగా ఇప్పుడు ఏది ఉంటుందో అక్కడ ఆ జడ్జికి ఆ రైట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ ప్రెషర్ అట్లా చేస్తే ఇది పోలీసులకు రిఫ కేసు రిఫర్ చేస్తే పోలీసులు వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి జడ్జెస్ అక్కడికి రిఫర్ చేస్తారు. సో పోలీసుల నుంచి కూడా కంప్లైంట్ అనేది డైరెక్ట్ మీరు కంప్లైంట్ పెట్టచ్చు, ఆర్ కోర్టు నుంచి కూడా కంప్లైంట్ పెట్టచ్చు, Any way you can.
So ఒకవేళ ఒక ఒక ప్రోడక్ట్ కొనేటప్పుడు బిల్లు లేకుండా డిస్కౌంట్ ఇచ్చారనుకోండి, అంటే ఫ్యూచర్లో దానివల్ల ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలంటే అప్పుడు సమస్య వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా bill is everything, bill matters అంతే. ఇంకా మీరు బిల్లు లేని అసలు మీరు కొన్నట్టు గ్యారెంటీ ఏంది, మీరు అక్కడ కొన్నదని అదే షాప్లో కొన్నారంటే ఏంటి చెప్పండి, ప్రూఫ్ ఏంటి? వాడు వచ్చి నా దగ్గర కొనలేదు అంటాడు షాప్ వాడు, అప్పుడు ఏం చేస్తారు? So bill is everything, bill అనేది మస్ట్ కంపల్సరీ. బట్ ఒకవేళ బిల్లు ఒకవేళ బిల్లు పోయింది అన్నప్పుడు లక్కీలీ ఇప్పుడు ఒకవేళ వాళ్ళ ఆన్లైన్లో ఏమైనా బిల్స్, మామూలుగా బిల్స్ ఉంటాయి కదండి, ఒకవేళ మీకు డేట్ గుర్తుంది, ఏ రోజు తీసుకున్నారో గుర్తుంది, ప్రోడక్ట్ గుర్తుంది, అలాంటిది ఏమైనా ఉన్నా ఏం చేయండి అంటే అక్కడికి వెళ్ళి షాప్కి ఫస్ట్ మీరు వెళ్ళిపోయి ఇట్లా నా బిల్లు మిస్ అయింది, ఆ బిల్లు నేను క్లెయిమ్ చేసుకో అంటే నేను చెప్తున్న ప్రాసెస్, ఒకవేళ బిల్ మిస్ అయితే ఏం చేయాలని చెప్పి. సో మీరు షాప్కి వెళ్ళి ఇట్లా బిల్ మిస్ అయిందండి, ఈ డేట్ రోజు ఈ టైం రోజు నేను కొన్నా, మీ దగ్గర ఉన్న డూప్లికేట్ కాపీ ఇవ్వండి అని చెప్పేసి అట్లా వెళ్ళి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎట్లాంటి బిల్లు కావాలనుకుంటే ఇట్లా ఇదొక వే అనమాట. లేదా ఆన్లైన్లో వారు రిట్రీవ్ చేసి ఇవ్వచ్చు. సో యూజువల్గా ఏం చేయండి అంటే ఏదైనా వస్తువు యూజువల్గా కొంటే ఫోన్లో బిల్ ఏదైతే ఉందో ఫోన్లో ఫోటో తీసుకోవడం అలాంటివి చేసుకోవడం బెస్ట్. ఏదైనా కాస్ట్లీ వస్తువు కొన్నారు, పోయా ఎగ్జాంపుల్ గోల్డ్ అనుకోండి, మీరు ఏదైనా కొన్నారు, దానికి ఏం చేయాలా, రేపు రేపు బిల్లు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అప్పుడు ఎట్లా? సో దానివల్ల ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఆ బిల్లు కోసం ఏం చేయండి, మీరు ఫస్ట్ కొనగానే ఫోటోలో ఫోటో తీసేసుకోండి ఫోన్లో, బిల్ ఎప్పటికి ఉండిపోతుంది. సో ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఏంటంటే బిల్లు పోయిన ప్రాబ్లం కాదు. బట్ ఒకవేళ కేసు వేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బిల్ అవసరం. బిల్ లేకుండా మాత్రం కంప్లైంట్ నిల్చోదు. అసలు మేము కొన్న మీరు మా షాప్లో కొన్నారంటే ప్రాబ్లమే కదా.
ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చింది అని అనుకోండి, వచ్చినప్పుడు చికిత్స కూడా తీసుకున్నాం, చికిత్స తర్వాత ఆ చికిత్స అనేది సరిగ్గా లేకపోయింది, ఆ లేకపోయినప్పుడు మెడికల్ నెగ్లి నెగ్లిజెన్స్ అవుతుందా అది?
మెడికల్ నెగ్లిజెన్సే. సపోజ్ ఒక పర్సన్ ఉన్నాడు, ఒక కేసు గురించి చెప్తా. ఆ పర్సన్కి ఏంటంటే యూట్రస్ ప్రాబ్లం, యూట్రస్ ఇన్ఫెక్ట్ అయింది.
హ్మ్.
సో యూట్రస్ ఇన్ఫెక్ట్ అయితే వెళ్ళి హాస్పిటల్లో యాక్చువల్లీ ఇన్ఫెక్ట్ అయింది కొంచెమే. సో వెళ్ళి హాస్పిటల్లో ఇట్లా చూపించుకుంటే స్కాన్ చేసి మీ యూట్రస్ మొత్తం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫెక్ట్ అయిపోయింది, అది ఉంటే మీరు చచ్చిపోతారు ఇది అదని చెప్పేసి ఏమంటారు మొత్తం యూట్రస్ తీపిచ్చేసుకోవాలని చెప్తారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి తీసుకున్న తర్వాత ఏమైంది, ఆ యూట్రస్ అంతా తీసేశాక ఆమెకు వేరే హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఆ తర్వాత ఆమె ఏం చేసిందంటే ఆ రిపోర్ట్స్ తీసుకొని వేరే హాస్పిటల్కి వెళ్ళింది. వేరే హాస్పిటల్ వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే అసలు ఈ ట్యాబ్లెట్స్తోనే తగ్గిపోయేది, అసలు ఆపరేషన్ దగ్గర వెళ్ళాల్సిన పని లేకుంటే కొంచెమే ఇన్ఫెక్షన్ ఉంది, దానికోసం ఆపరేషన్ ఎందుకు, జస్ట్ ట్యాబ్లెట్స్తో తగ్గడానికి వాళ్ళ ఆపరేషన్ పేరులో మీ దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఆపరేషన్ రికమెండ్ చేసిండ్రు అని చెప్పేసి వేరే హాస్పిటల్ చెప్తారు. అప్పుడు ఏం చేయాలి, లాసేగా, మనీ లాస్, హెల్త్ లాస్, అన్ని లాస్. ఇది మెడికల్ నెగ్లిజెన్స్. ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పర్సన్కి షుగర్ షుగర్ ఉంది అని చెప్పి, అంటే ఏదో చక్కెర వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే అతనికి షుగర్ లేదు, బట్ షుగర్ ఉందని చెప్పి మెడికల్ రిపోర్ట్స్ ఇచ్చారు. సో మెడికల్ రిపోర్ట్స్ ఇచ్చేసి వాళ్ళతో ఆ పర్సన్తో అనవసరమైన మెడిసిన్స్ అన్నీ వాడిపిస్తారు, టెస్టులు చేపిస్తారు, అన్నీ చేపించి అది చేస్తారు. తీరా చూస్తే అతను షుగర్ లేదు, హెల్త్ ఖరాబ్ అయింది, మెడికల్ నెగ్లిజెన్స్. లేదు ఒక ఆపరేషన్ చేయించాం, ఆపరేషన్ చేసిన తర్వాత లివర్ తీసే దగ్గర ఇంకేదో ప్యాంక్రియాస్ తీసారు, సారీ ప్యాంక్రియాస్ తీసే దగ్గర లివర్ ఏదో ఇదైంది, సో ఆ ఏమైంది, మెడికల్ నెగ్లిజెన్స్. సో ఇలాంటి ఏ కేసెస్ కూడా మీరు కన్స్యూమర్ ఫోరంలో కేసు పెట్టవచ్చు. ఎందుకంటే మెడికల్ నెగ్లిజెన్స్ వల్ల ఫస్ట్ థింగ్ మీరు కట్టిన డబ్బులు లాస్, సెకండ్ థింగ్ మీ హెల్త్ లాస్, థర్డ్ ఏంటంటే మెంటల్ అగని, మీకు దానివల్ల బాధ అయిపోయింది, అంటే లాసే కదా, మెంటల్ కూడా సఫర్ అయినరు. సో ఈ మూడు బేసిస్ చేసుకొని మీరు కన్స్యూమర్ ఫోరంలో కేసు పెట్టొచ్చు. సో మెడికల్ నెగ్లిజెన్స్ అది నిజంగా చెప్పాలంటే కన్స్యూమర్ ఫోరంలో twenty thirty percent cases medical నెగ్లిజెన్స్వే ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఫుడ్ డెలివరీ, క్యాబ్ సర్వీసులు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇలాంటి సర్వీసుల మీద కూడా మనం ఫిర్యాదు చేసుకోవచ్చా?
ఫుడ్ డెలివరీ ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడర్న్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. అంటే consumer protection act ముందు ఉన్న యాక్ట్కి ఏంటంటే అప్పట్లో ఏంటంటే ఎక్కువ శాతం కన్స్యూమర్ ఫోరం యాక్ట్ ఎక్కువ కవర్ చేసేది ఏం తెలుసా, రేషన్ బియ్యం ఇవన్నీ ఉంటాయి కదా, మామూలుగా రేషన్ కార్డ్స్ దగ్గర వాళ్ళు ఈ రెండు కేజీలు ఇచ్చే దగ్గర మూడు కేజీలు సారీ మూడు కేజీలు ఇచ్చే దగ్గర రెండు కేజీలు ఇస్తున్నారు అలాంటివి. లేకపోతే ఒక టీవీ కొన్నారు, టీవీ డిఫెక్టివ్ వచ్చింది, ఇలాంటి కేసెస్ కోసం కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ యాక్చువల్గా రూపొందించబడింది, అంటే స్టార్ట్ అట్లయింది. బట్ మోడర్న్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆన్లైన్ షాపింగ్ అన్నిటికీ వాటికి ఏంటంటే consumer protection act two thousand nineteen వర్తిస్తుంది. ఈ టూ థౌజండ్ నైన్టీన్లో ఏంటంటే ఈవెన్ IT act కూడా, సో IT యాక్ట్ని పెట్టుకొని ఈ two thousand nineteen protection act consumer protection act అనేది వచ్చింది. సో మీరు అన్నట్టు ఈ ఓటీటీ ప్రాబ్లమ్స్, ఈ ప్లా ఆన్లైన్ షాపింగ్స్, లేకపోతే ఈ ఇంటర్నెట్ ఫోన్ యూజ్ చేసుకునే ప్రతి ఒక్క ఇష్యూ కూడా two thousand nineteen consumer protection act అనేది కవర్ చేస్తుంది. దాని ద్వారా మీరు కంప్లైంట్ అనేది అగైన్ కన్స్యూమర్ ఫోరంలో పెట్టవచ్చు. ఇది కాకుండా మీరు ఆన్లైన్ కూడా కంప్లైంట్ పెట్టవచ్చు.
ఒకప్పుడు సమస్యల పరిష్కారము సంవత్సరాల తరబడి జరుగుతుండేది కోర్టులో. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
సంవత్సరాలు అన్నాం, బట్ ఓకే టైం పడుతుందండి. నేను ఇట్లా వేయగానే వన్ మంత్లో వచ్చేస్తుంది మీకు నేను చెప్పను. అట్లా నేను మిస్లీడ్ చేయదలుచుకోలేదు పబ్లిక్కి. ఎందుకంటే కేసెస్ ఎట్లుంటాయో, కోర్టులో ఎట్లుంటుందో, కోర్టులో ఎంత క్రౌడెడ్ కేసెస్ ఉంటాయో మీ అందరికీ తెలిసిందే. ఒకటి మీ ఒక్క కంప్లైంటే కోర్టు అనే ఫైల్ కాదు కదా, మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో నాకు వెయ్యగానే నెలలో అయిపోతుంది, పదిహేను రోజుల్లో నా కేసు అయిపోతుంది, ఫస్ట్ ప్రయారిటీ నా కేసే చూస్తారు అని అపోహలు ఉండకూడదు. నేనైతే జెన్యున్గా ఓపెన్గా చెప్తున్నా, ఖచ్చితంగా టైం పడుతుంది. బట్ I don't think అంత సంవత్సరాలు పడుతుంది అని అన్నాను. కన్జ్యూమర్ ఫోరం కేసెస్ మాత్రం, కన్జ్యూమర్ కంప్లైంట్స్ మాత్రం అన్ని ఇయర్స్ పట్టదు, ఈ నెలలో డిస్పోజ్ ఆఫ్ చేస్తుంటారు. సో వీళ్ళకి కూడా టార్గెట్స్ ఉంటాయి. ఎట్లా అంటే టూ అంటే ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం, కనీసం టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు కేసెస్ అయినా వైండ్ అప్ చేసేయాలి. కొన్ని బాగా కష్టమైన క్లిష్టమైన కేసెస్ కొన్ని నడుస్తూ ఉంటాయి, నడవని కాదు, కొన్ని ఇయర్స్ ఏంటంటే దాని ప్రాపర్ ఎవిడెన్స్ లేక, లేకపోతే ఈ అడ్వ ఈ పార్టీ అడ్వకేట్ ఆ పార్టీ అడ్వకేట్ రాకపోవడం, కంప్లైంట్ పెడతారు రారు, సంవత్సరాలైనా రారు. లేకపోతే డిఫెన్స్ ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కంప్లైంట్ పెట్టినో రెస్పాండెంట్స్ ఉంటారు, ఆ రెస్పాండెంట్ అడ్వకేట్స్ రారు, నెలలైనా రారు, సంవత్సరాలైనా రారు. రానప్పుడు కేసు పెండింగ్ ఉంటుంది కదా. సో ఏదైనా కేసు ఫైల్ అయితే వీళ్ళ అడ్వకేట్ వాళ్ళకి అంటే రెండు పార్టీస్ అడ్వకేట్ కరెక్ట్ టైంకి హాజరయ్యి టైంకి కేసు చూసుకుంటే ఖచ్చితంగా కేసు డిస్పోజ్ తొందరగా అవుతుంది. సో ఒకవేళ అడ్వకేట్స్ డిలే చేసినా ఎవిడెన్స్కి లేట్ అయినా ఖచ్చితంగా నడుస్తుంది కేసెస్. బట్ యా ఓన్లీ మంత్స్లో నడుస్తుంది, మరి ఇయర్స్ అయితే నడవదు.
ఓకే.